Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రోడ్డు మధ్యలో దర్గా, గుడి, గురుద్వారా ఏదైనా కూల్చాల్సిందే, సుప్రీంకోర్టు కీలక ప్రకటన. నేడు కర్నూలు జిల్లా పుచ్చకాయలమాడ గ్రామంలో పెన్షన్ల పంపిణీ చేసిన సీఎం. సిట్ దర్యాప్తుకు బ్రేక్, డీజీపీ కీలక వ్యాఖ్యలు. మందుబాబులకు బ్యాడ్ న్యూస్, మద్యం షాపుల మూత, పది రోజుల పాటు పస్తులేనా? ప్రయాణికులకు భారీ గుడ్ న్యూస్, పండుగ సందర్భంగా ఆరు వేల వంద స్పెషల్ సర్వీసులు. రెండో టెస్టులో ఘన విజయం, సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన భారత్. బుల్డోజర్ యాక్షన్పై తమ వ్యాఖ్యలు మతాలతో సంబంధం లేకుండా అందరికీ వర్తిస్తాయని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మనది secular country, public road, footpath, water body, railway లైన్లో ఆక్రమణలు అన్నిటికీ మా ఆదేశాలు వర్తిస్తాయి. రోడ్డు మధ్యలో గుడి, గురుద్వారా, దర్గా సహా ఎలాంటి మతపరమైన కట్టడాలున్నా కూల్చేయాల్సిందే. అనధికార నిర్మాణాలకు ఒకటే చట్టం, వాటికి మతాలతో సంబంధం లేదు అని వివరించింది సుప్రీంకోర్టు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ కర్నూలు జిల్లా పుచ్చకాయలమాడ గ్రామంలో పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసిందని మండిపడ్డారు. జగన్ వెళుతూ వెళుతూ ఖజానా ఖాళీ చేసి వెళ్లారని ఆరోపించారు. పది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని తెలిపారు. కానీ ప్రజలు ఎన్నికల్లో ఎంతో చైతన్యంతో ఓట్లు వేసి కూటమికి విజయం అందించారని కొనియాడారు. కూటమి తరపున ఎక్కువ మంది ఎంపీలను గెలిపించి మంచి పని చేశారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పెన్షన్ నాలుగు వేలు చేశామని, ఇప్పుడు ఒకటో తేదీ నాడే అధికారులు మీ ఇంటికొచ్చి పెన్షన్లు ఇస్తున్నారని చంద్రబాబు పేర్కొన్నారు. ఈ పెన్షన్ల పంపిణీకి శాశ్వతంగా కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఏపీలో సంచలనం సృష్టించిన తిరుమల లడ్డు వివాదంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో దూకుడు తగ్గించింది సిట్. ఈ నెల మూడవ తేదీ వరకు పోలీస్ గెస్ట్ హౌస్కు సిట్ పరిమితం కానుంది. అయితే గత మూడు రోజుల్లో కీలకమైన ఆధారాలు సేకరించారు సిట్ అధికారులు. ఇక తిరుమలలో మీడియాతో మాట్లాడిన ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు మూడవ తేదీ వరకు సిట్ విచారణ నిలిపివేశామని ప్రకటించారు. తదుపరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విచారణ ఉంటుందన్నారు. కల్తీ నెయ్యి అంశంపై ఏర్పడిన సిట్ బృందం పరిశీలన జరుపుతున్న సమయంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో సిట్ దర్యాప్తు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు వెల్లడించారు డీజీపీ. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపులు మూతపడ్డాయి. నిన్నటితో వైన్ షాపుల్లో కాంట్రాక్టు ఉద్యోగుల కాలం పూర్తయింది. అయితే మరో పది రోజులు వైన్ షాపులు తెరవాలని ప్రభుత్వం కోరింది. కానీ తర్వాత తమ ఉద్యోగాలు ఉండవని, ప్రైవేటు వైన్ షాప్స్ వస్తాయి కాబట్టి ఇవాళ నుంచి సిబ్బంది విధుల్లోకి రాలేదు. దీంతో మూడు వేల రెండు వందల నలభై వైన్ షాపులు మూతపడ్డాయి. విజయదశమి సందర్భంగా స్కూళ్ళు, కాలేజీలకు వరుస సెలవులు వచ్చిన నేపథ్యంలో ఏపీఎస్ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని స్పెషల్ బస్సులను నడపబోతున్నట్లుగా ప్రకటించింది. రాష్ట్రంలోని వివిధ జిల్లాలతో పాటు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నుంచి వచ్చే ప్రయాణికుల కోసం అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై వరకు మొత్తం ఆరు వేల ఒక వంద ప్రత్యేక బస్సులను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లుగా అధికారులు వెల్లడించారు.
కాన్పూర్ వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన రెండో టెస్టులో భారత్ సూపర్ విక్టరీ సాధించింది. రెండో ఇన్నింగ్స్లో తొంభై ఐదు పరుగుల లక్ష్యాన్ని రోహిత్ సేన మూడు వికెట్లు కోల్పోయి అందుకున్నది. దీనితో భారత్ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. రెండు టెస్టుల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది భారత్. కెప్టెన్ రోహిత్ ఎనిమిది, గిల్ ఆరు విఫలమైనప్పటికీ జైస్వాల్ యాభై ఒకటి, కోహ్లీ ఇరవై తొమ్మిది not out రాణించారు. ఈ సిరీస్ విజయంతో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో టాప్లో ఉన్న భారత్ తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.